ఆడ మగ పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేయడం విషయం మీద రాజస్థాన్ హైకోర్టు ఒక సంచలనమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చేయడానికి వ్యక్తిగతంగా నాకు అసలు ఇబ్బంది అనిపించినప్పటికీ యాజ్ ఎ ప్రొఫెషనల్గా, యాజ్ ఎ హైకోర్టు అడ్వకేట్గా నా బాధ్యత, నా వృత్తిపరంగా నేను మీతో షేర్ చేసుకోక తప్పని పరిస్థితి. వ్యక్తిగతంగా మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బందికరమైనప్పటికీ కూడా బట్ ప్రొఫెషనల్గా నేను మాట్లాడడం మాత్రం తప్పనిసరి పరిస్థితిలో మాట్లాడుతున్నాను. అయితే విషయంలోకి వెళ్తే విషయం ఏంటంటే, రాజస్థాన్లోని బిల్వారా అండ్ జోధ్పూర్ అనే ప్రాంతాల దగ్గర ఇద్దరు వ్యక్తులు, ఒక ఆడ మగ, ఆ అమ్మాయి అబ్బాయి, అంటే పేర్లు రివీల్ చేయకూడదు కాబట్టి నేను చేయట్లేదు. అమ్మాయి యొక్క వయసు పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయి యొక్క వయసు పంతొమ్మిది ఏళ్ళు, అంటే వివాహ యొక్క వయసు కూడా లేదు. చట్ట ప్రకారంగా వివాహ వయసు ఎంత అంటే అబ్బాయికి ట్వంటీ వన్ ఇయర్స్, అమ్మాయికి పద్దెనిమిది ఏళ్ళుగా మనం చట్టం రాసుకున్నాం, ఇది వివాహ వయసు. అయితే వీళ్ళిద్దరు కూడా వివాహ వయసు కాకుండానే ఇద్దరు కలిసి సహజీవనం చేసుకుంటుంటే ఈ విషయం మీద పేరెంట్స్ అబ్జెక్షన్ చేశారు. పేరెంట్స్లో ముఖ్యంగా అమ్మాయి యొక్క పేరెంట్స్ అబ్జెక్ట్ చేస్తే ఈ విషయం కాస్త మెల్లగా ఇది హైకోర్టు దాకా చేరింది. అయితే ఈ విషయాన్ని హైకోర్టు అక్కడ వాదోపవాదాలు చేసిన తర్వాత అక్కడ హైకోర్టులో ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ వివేక్ చంద్ర మాట్లాడుతూ, వీళ్ళకి ఇంకా వివాహ వయసు ఇంకా రాలేదు కాబట్టి, అంటే మ్యారేజ్ చేసుకునే వయసు ఇంకా రాలేదు కాబట్టి వీరిద్దరూ కలిసి సహజీవనం చేసుకోవడానికి కూడా అది అనుమతించవద్దు అని చెప్పి ఆయన హైకోర్టులో వాదన చేయడం కూడా జరిగింది. అయితే అబ్బాయి తరపు ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఏం మాట్లాడారంటే, వీరు వివాహ వయసు లేనప్పటికీ కూడా వీళ్ళిద్దరు కూడా మేజర్లు, అంటే అబ్బాయి యొక్క వయసు పద్దెనిమిది ఏళ్ళు నిండారు, అమ్మాయి యొక్క వయసు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండారు కాబట్టి ఇద్దరు కూడా పద్దెనిమిది ఏళ్ళు నిండారు అని చెప్తూ వాళ్ళు కూడా వాదన చేయడం జరిగింది. ఇద్దరు వాదనలు విన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి జస్టిస్ అనూప్ దండు సంచలనం తీర్పడం జరిగింది. ఏమని చెప్పారంటే, ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ఒక వ్యక్తిగతంగా జీవించే, స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది కాబట్టి వీరిద్దరికి వివాహ వయస్సు రాలేదు అని చెప్పి సహజీవనంతో ఉండడానికి కోర్టు నిషేధించలేదు, ఇద్దరు మేజర్లు కాబట్టి కలిసి జీవించవచ్చు అని చెప్తూ బిల్వారా అండ్ జోధ్పూర్ యొక్క పోలీసులను కూడా ఆదేశించి ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్ చంపిస్తామని ఏదైతే బెదిరిస్తున్నారో వాళ్ళకి రక్షణ కల్పించమని చెప్పి కూడా అక్కడ రాజస్థాన్ హైకోర్టు ఒక తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే వివాహ వయసు రాకపోయినా పర్వాలేదు, అంటే అబ్బాయి యొక్క వయసు ట్వంటీ వన్ ఇయర్స్, అమ్మాయి యొక్క ఏజ్ పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే వివాహ వయసు చేయకూడదు కాబట్టి, కానీ ఇక్కడ మేజర్లు అయ్యారు కాబట్టి కలిసి సహజీవనం చేసుకోవచ్చు, కలిసి ఒకే ఇంట్లో ఉండొచ్చు, కాపురం చేసుకోవచ్చు, కానీ పెళ్లి అన్నటువంటి ఏదైతే ఒక తంతు మాత్రం అవసరం లేదని చెప్పి రాజస్థాన్ హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు చెప్పడం జరిగింది. సో ఈ కంటెంట్ మీద మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ కూడా మీరు తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ మీ యొక్క విషయాన్ని, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇటువంటి న్యాయ సలహాల కోసం చెప్పి ఈ పేజీని తప్పకుండా ఫాలో అయిపోండి. మీ Ravieendranath, high court advocate, Telangana.